రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా వంటగదిలో 7 తర్వాత ఇది ఒకటి పెట్టి చూడండి. అలా పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుంది. మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, గ్యాస్ పొయ్యి కింద ఇది ఒకటి పెట్టుకోవడం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక చాలా వరకు కూడా మీకు ఉండే చెడు మొత్తం వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కావున శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా ఈ నియమాలు ఆచరించుకుంటూ చక్కగా గ్యాస్ పొయ్యి పక్కన ఇది ఒకటి పెట్టుకుంటే చాలు. తెల్లవారేసరికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మనకు కావలసినంత సంపద కూడా ఇస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా ఈ నియమాలు ఆచరించాలి. మన వంటగదిలోనైనా సరే, మన ఇంటి గుమ్మం దగ్గరైనా సరే ఈ నియమాలు ఆచరించుకుంటూ చక్కగా ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. శుక్రవారం అంటే మనం లక్ష్మీదేవిని ఆరాధిస్తాము, పూజిస్తాము. అలానే కాకుండా ఇంటిని వాకిలిని శుభ్రపరచుకుంటాము. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత వంటగదిలో కూడా స్టవ్కు చక్కగా ఏంటంటేనండి కుంకుమతో బొట్టు పెడతాము, ముగ్గులు వేస్తాము, ఇలా స్టవ్ని క్లీన్ చేసుకుంటూ ఉంటాము. ఇవన్నీ కూడా ఏంటంటే మనం రోజు చేయనప్పటికీ కూడా శుక్రవారం ఖచ్చితంగా ఈ నియమాలు ఆచరిస్తాం. మన ఊర్లలో చూసుకున్నట్టయితే శుక్రవారము పూట మనం ఏంటంటే చక్కగా పొయ్యిని అలకటము, ముగ్గు పెట్టుకోవటం ఇవన్నీ చేస్తాము. అలా చేస్తే ఆ ఇంటికి కలే వేరుంటుంది, లక్ష్మీదేవి ఆ ఇంటిని ఇష్టపడుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనం గ్యాస్ పొయ్యిని ఎంత నీటుగా పెట్టుకున్నా అలానే కాకుండా మనం ఏంటంటే కొన్ని నియమాలు పాటించకుంటే, కొన్ని నియమాలు ఆచరించకుంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రాదని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటేనండి, వంటగదిలో ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం అంటే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే తిన్న గిన్నెలు కానీ అలానే కాకుండా తిన్న కంచాలు, గిన్నెలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి అప్పటికప్పుడు శుభ్రం చేసుకోరు, అలాగే పడేస్తూ ఉంటారు. అలా పడేయటం వల్ల, అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. దానివల్ల చాలా వరకు కూడా అండి తీవ్రమైన ఇబ్బందులు మనం పడుతూ ఉంటాము. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చాలా వరకు కూడా మనకు అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయన్నమాట. ఇంట్లో చెడు ఉన్నప్పుడు ఏంటంటే జ్యేష్ఠాదేవి నివసిస్తూ ఉంటుంది. జ్యేష్ఠాదేవి నివసించిందంటే ఇంటిని ఆమె ఎప్పుడు కూడా గందరగోళంగా ఉంచటానికి ఇష్టపడుతుందన్నమాట. జ్యేష్ఠాదేవికి ఎప్పుడు కూడా గొడవలు పెట్టడం, అలానే కాకుండా ఇబ్బందికి గురి చేయటం అంటే చాలా ఇష్టం. అదే లక్ష్మీదేవిని మన ఇంటికి సంపద ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టడం ఇష్టం కాబట్టి జ్యేష్ఠాదేవి ఏంటంటే ఎప్పుడు కూడా మన ఇంట్లో చెడు జరిగేలాగా చేస్తుందన్నమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుకనండి, వంటగదిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోండి. ఎల్లప్పుడూ కూడా మన వంటగది ఎంత శుభ్రంగా ఉంటుందో మన ఇంట్లో సంపాదన అంత బాగా పెరుగుతుంది. మనం వంటగదిని నీట్గా ఉంచుకోవడం వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది అస్సలు కూడా రాదనమాట. పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలానే కాకుండా మనకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అది చూసేసి మనం ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. మీ ఇంట్లో చెడు వాసన రావటం, అలానే కాకుండా వండిన పదార్థాలన్నీ కూడా మాడిపోవటం, ముఖ్యంగా వచ్చేసి శుక్రవారం పూట ఎట్టి పరిస్థితిలో కూడా ఏంటంటే ఏది మాడగొట్టకూడదు. అలా మాడగొడితే ఖచ్చితంగా లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టదు అని శాస్త్రం చెబుతుంది. మాడిపోకుండా జాగ్రత్త పడండి. మాడు వాసన ఇలాంటివి రాకుండా చూసుకోవటం, ఇంట్లో నెగిటివ్ లేకుండా చూసుకోవటం, ఇంటి పరంగా బాగా కలిసి వచ్చేలాగా చూసుకోవటానికి ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందండి. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, చిన్న మట్టి ప్రమిదని తీసుకోండి. చిన్న మట్టి ప్రమిదని తీసుకుని ఈ పరిహారం అనేది చెయ్యండి. దీంట్లో మనకి ఏంటంటే కనుకనండి, చక్కగా చిన్న మట్టి అంటే ప్రమిదనైనా సరే తీసుకోవచ్చు మీ దగ్గర ఉంటే, లేకపోతే స్టీల్ ప్లేట్స్ ఉంటాయి కదా, మనందరి ఇళ్ళల్లో స్టీల్ ప్లేట్స్ చిన్నవి ఉంటూ ఉంటాయి కదా, చాలా చిన్న మూతలు, ఆ మూతలనైనా సరేనండి మీరు తీసుకోండి. ఇలా మీ ఇంట్లో ఎప్పుడైతే చెడు ఉంది, చెడు వాసన వంటగదిలో ఎక్కువగా వస్తూ ఉంటుంది, ఎప్పుడు ఇబ్బంది కలుగుతుంది, మేమెంత అంటే మంచిగా వంట చేసినా కానీ ఆ వంటకు రుచి రాదు, మా ఇంట్లో ఎప్పుడు నెగిటివ్గానే ఉంటూ ఉంటుందండి అని మీరు బాధపడుతున్నట్టయితే శుక్రవారం తిథి రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలని మనకు పండితులు చెబుతున్నారు. ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకొని మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని కూడా పండితులు చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధి విధానాన్ని ఆచరించండి. ప్రమిదని తీసుకొని అందులో రాళ్ల ఉప్పు, చిటికెడు కుంకుమ పసుపు, చిటికెడు ఆవాలు ఇవి పోసేసిన తర్వాత మనం వంట చేస్తాం కదా, చేసేటప్పుడు 7 గంటలు దాటిపోయిన తర్వాత ఈ పనిని చెయ్యండి. ఒక పక్కకు మీ పొయ్యి పక్కకు ఒక సైడుకు పెట్టుకోండి. గ్యాస్ స్టవ్ అయినా పర్వాలేదు, మీరు ఇంకా కట్టెల పొయ్యిని వాడినా పర్వాలేదండి, అక్కడ కూడా మీరు పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. దీన్ని మనం సాయంత్రం 7 గంటల సమయం అంటే 7 దాటిపోయిన తర్వాత మీరు ఎప్పుడైనా సరే పెట్టుకోవచ్చు. పెట్టిన తర్వాత ఏంటంటే రాత్రంతా కూడా దాన్ని ఇంకా అలాగే వదిలేయండి, దాన్ని కదిలించకండి, దాన్ని తీయకండి, అలాగే ఉంచేసి వదిలేస్తే ఏమవుతుందంటే కనుక ఇంట్లో ఒకవేళ నెగిటివ్గా ఉన్నా, అలానే కాకుండా ఇబ్బంది ఉన్నా, ఎప్పుడు చూసినా వంట మీరు ఎంత బాగా చేసినా అది రుచిగా రాకపోయినా, ఆ వంటల్లో రుచి పచ్చి లేకపోయినా, అలానే కాకుండా చాలా వరకు కూడా మాడు వాసన రావటం, చెడు వాసన, దుర్వాసన రావటం, ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉండటం, ఇలాంటివి కొన్ని సిమ్టమ్స్ ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు ఈజీగా బయటపడటానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కానీ వంటగదిని ఎప్పుడు కూడా నీట్గా సర్దుకొని శుభ్రంగా ఉంచుకోండి. ఎప్పుడు తిన్న కంచాలు, ఎప్పుడు తిన్న గిన్నెలు అప్పుడే కడిగేసుకోండి. అలా కనుక చేసుకున్నట్టయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉండటానికి ఇష్టపడుతుంది, ఆ ఇంటికి రావటానికి ఇష్టపడుతుంది. ఎందుకంటే శాస్త్రం ఏం చెబుతుందంటే కనుకనండి, పూజ గది తర్వాత మన ఇంటికి ఇచ్చే స్థానం ఏదైనా ఉందా అంటే అది వంటగది అని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి వంటగది ఎంత బాగుంటుందో మన సంపాదన అంత పెరగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అదే వంటగదిలో ఎప్పుడు కూడా నెగిటివ్గా అంటే ఉంచకూడదు. నెగిటివ్ మొత్తం కూడా వంటగది నుంచే వస్తుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఎందుకంటేనండి ఎక్కడ పడితే అక్కడ తిన్న కంచాలు, ఎక్కడ పడితే అక్కడ వండుకున్నవి, కొంతమందిని మనం చూస్తామండి, వారికి టైం లేక ఏంటంటే పొయ్యి మీద మొత్తం పొంగి అది మాడిపోయి అలాగే ఉంటుందన్నమాట. దాన్ని అసలు క్లీన్ చేయరు. అలా పెట్టకండి. అలా పెడితే మీకు ఇబ్బందే వస్తుందన్నమాట. చెడే మీ ఇంట్లోకి వస్తుంది కానీ మంచి మాత్రం ఇంట్లోకి రాదు. చెడు వచ్చినప్పుడు చాలా అనార్థాలు జరుగుతూ ఉంటాయి. చాలా వరకు కూడా ఇబ్బందులు, గొడవలు, ఇంట్లో ఐకమత్యం అనేది తగ్గిపోతుంది. ఇంట్లో చాలా వరకు కూడా అండి నువ్వెంత అంటే నేనెంత అని అంటే అయిపోతుంది, సంపాదన తగ్గిపోతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మన చేతుల ద్వారా మనం చేసుకొని మన చేతుల ద్వారా మనం అంటే ఇబ్బంది పడుతూ ఉంటామన్నమాట. కాబట్టి వంటగదిని వీలున్నంత వరకు మీరు అంటే క్లీన్గా ఉంచుకోండి. రాత్రి మీరు క్లీన్ చేసుకున్నప్పటికీ కూడా ఉదయం మనం లేచిన తర్వాత వంటగదిని ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి బట్టతో తుడుచుకోవాలి. అంటే కిచెన్ కౌంటర్ టాప్ ఉంటుంది కదా, దాన్ని తూడ్చుకోవాలి. అలాగే స్టవ్ని అంటే క్లాత్ పెట్టి చక్కగా తూడ్చుకోవాలి. ఏదైనా పొంగిపోతే మీరు వంట చేసుకున్న తర్వాత దాన్ని క్లీన్ చేసుకోండి. అలా కుదరని పక్షాన ఏంటంటే ప్రతిరోజు మీరు ఒక టైం అని పెట్టుకోండి. ఉదయమైనా సాయంత్రమైనా పొంగిపోయింది కానీ ఏదైనా మాడిపోయింది కానీ వెంటనే క్లీన్ చేసుకునేలాగా చూసుకోండి. ఇలా కనుక చేసుకుంటే మంచిది. ఎందుకంటేనండి ఇంటి ఇల్లాలు ఇంటిని బాగు చేయాలన్నా ఇల్లాలి చేతిలో ఉంటుంది, ఇంటిని అంటే పడగొట్టాలన్నా ఇల్లాలి చేతిలో ఉంటుంది, ఇంటిని నిలబెట్టి ఇంట్లో ఆదాయాన్ని పెంచాలన్నా అది ఇల్లాలి చేతిలో ఉంటుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి మనం ఎంత నీట్గా ఉన్నా సరిపోదండి, మనతో పాటు మన ఇల్లు కూడా అంతే నీట్గా ఉండాలి. కానీ వంటగదిలో ఎప్పుడు కూడా చిందరవందరంగా వేయడం, సింకుల్లో అంటే చెడు వాసన రావటం ఇలాంటివి కాకుండా కొంచెం నీట్నెస్గా మెయింటైన్ చేసుకుంటూ నీట్నెస్గా మీరు ఏంటంటే కనుక చక్కగా మీరు పాటించుకున్నట్టయితే మీ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుంది, సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, చక్కటి అభివృద్ధి కూడా ఉంటుంది. ఒకవేళ లేకపోతే తిన్న అంట్లో అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు అలాగే పెట్టి బారెడు పొద్దెక్కిన తర్వాత గిన్నెలు తోముకోవడం ఇలాంటివి చేయకూడదు. చక్కగా అండి శుక్రవారం ఎంత లేని వారైనా సరే అంటే నార్మల్గా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, లక్ష్మీదేవి మా ఇంటికి రావాలనుకునే వారు ఏంటంటే కనుక శుక్రవారం పొయ్యికి చక్కగా ఏంటంటే కుంకుమ పసుపుతో బొట్టు పెడతారు, ముగ్గు వేస్తారు. అలాగే కాకుండా ముందుగా పాలను పొంగిస్తూ ఉంటారు. ఎందుకంటే అలా చేసుకుంటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని ఒక భావన. కాబట్టి మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువు ఉండాలంటే ఇలా చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే మనం పరిహారం చెప్పాం కదా, ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, మేము ఎంత మంచి వంట చేసినా అది మాడిపోతుంది, మేము ఎంత అంటే ట్రై చేసినా మాడిపోతుందండి, ఎంత ఇంట్రెస్ట్ పెట్టినా మేము వండినా సరే మా వంటకు రుచి అసలు రాదు, ఎందుకు రాదో మాకు తెలియదండి, ఎందుకు ఇలా జరుగుతుందో మాకు తెలియదు, మాకు వీలు లేక మేము ఎలా పడితే అలా గిన్నెలు వేసుకుంటాం, అక్కడ బొద్దింకలు వస్తూ ఉంటాయి, చెడు వాసన వస్తూ ఉంటుందండి, అలాగే మా వంటగది చూస్తేనే మాకే కంపరంగా ఉంటుంది, మాకే అసహ్యం పుడుతుంది, అసలు వంటగదిలో ఉండాలంటే కాసేపు కూడా మాకు వీలు కాదండి అని మీరు బాధపడుతున్నట్టయితే ఈ పనిని ఖచ్చితంగా చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ వంట అనేది మాడిపోదు. ఎందుకంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నప్పుడు వంట మాడిపోతుందన్నమాట. ఎక్కువగా గుర్తుపెట్టుకోండి, నెగిటివ్గా ఉంటే ప్రతీది కూడా దగ్గరుండి వంట చేసినా అది మారిపోయే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి అలా మాడకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ నియమం పాటించాలన్నమాట. మీరు ఒక ప్రమిదను కానీ ఒక పేపర్ని కానీ లేదంటే ఒక ప్లేట్ని కానీ తీసుకుని అందులో ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పు, అదేనండి గల్లులుప్పు అంటాం కదా, రాక్ సాల్ట్, అది పోసేయండి. పోసేసి చిటికెడు కుంకుమ పసుపు, దాంట్లో చిటికెడు ఆవాలను వేసేసి స్టవ్ పక్కన 7 దాటిన తర్వాత పెట్టుకోండి. తెల్లవార్లు మొత్తం ఉంచేసి తెల్లారిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఒక చోట పడేయండి. అలా చేయటం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మన జీవితం అనేది మారిపోయి మనకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ రావడానికి చాలా అద్భుతమైన పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారు. ఇక రెండో పరిహారం ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి తొలగిపోయి లక్ష్మీదేవి మన ఇంటికి రావడానికి ఉపయోగపడే పరిహారం ఇది నీళ్ళ పరిహారం. నీళ్ళను అంటే గాజు గ్లాసులో నీటిని తీసుకొని మనం ఇది కూడా చేయొచ్చండి. దానితో పాటు ఇది కూడా చేయటం వల్ల ఏంటంటే తొందరగా చెడు అనేది వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది, చెడు నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. గాజు గ్లాసుని తీసుకొని అందులో నీళ్లను పోసేసి 2 లవంగాలను వేసేసి చక్కగా ఏంటంటే కనుక వంటగదిలో ఒక మూలలో పెట్టుకోవాలి. మూలల్లో మాత్రమే పెట్టుకోవాలి. కింద పెట్టినా పైన పెట్టినా ఎక్కడ పెట్టినా ఆ నీళ్లు కింద పడకుండా చూసుకోవాలి. 7 దాటిపోయిన తర్వాత పెట్టుకోవాలి. 7 దాటిపోయిన తర్వాత కనుక మనము వంటగదిలో ఇలా నీళ్లను పెట్టుకుంటే చాలా మంచిది. లవంగాలు వేస్తున్నాం కాబట్టి లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం. నీళ్లు గంగగా భావించబడతాయి. నీళ్ళల్లో అంటే చాలా పవర్ఫుల్ ఉంటుంది కాబట్టి నీళ్లు తొందరగా చెడును లాగేసుకుంటాయి. ఒకవేళ మీ ఇంట్లో అంటే చెడు వాసన, చెడు అంటే దుర్వాసన వస్తుంది, ఇలా జరుగుతుంది, కొన్ని సిమ్టమ్స్ ఉన్నాయి, మేము చెప్పుకోలేకపోతున్నాం అనుకునే బాధ నుంచి కూడా మీరు బయటపడటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఏంటంటే ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. తెల్లారిన తర్వాత ఆ నీళ్లు ఒక చెట్టు మొదట్లో పోసేయండి, కానీ తులసి మొక్క మొదట్లో మాత్రం పోయకండి. అలా పోస్తే మనకి తిరిగి పాపం తాకుతుంది కాబట్టి అలా చేయకండి. ఖచ్చితంగా ఈ నియమాలు ఆచరించండి. మనం ఏంటంటే చక్కగా శుక్రవారం ఖచ్చితంగా అండి మన గ్యాస్ పొయ్యి లక్ష్మీదేవి రూపంగా లక్ష్మీదేవిలాగా భావించుకుని మనం కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకోవాలి. ముగ్గులు వేయకపోయినా పర్వాలేదు, 3 బొట్లు పెట్టుకుంటే సరిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. కాబట్టి గడపని ఎంత బాగా పూజించుకుంటామో గ్యాస్ పొయ్యిని కూడా అంతే బాగా పూజించుకోవాలి. కాబట్టి ఇలా ఆచరించండి, ఈ నియమాలు చేసుకోండి. మీ ఇంట్లో ఉండే ఇబ్బందులు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వంటగది ఎంత చక్కగా ఉంటే మన ఇంట్లోకి ఆదాయం అంత బాగా వస్తుందని పండితులు చెబుతున్నారు. కావున ఆచరించండి, ఫలితం పొందండి. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి.